Asia Cup twenty twenty five టోర్నీలో భాగంగా పాకిస్తాన్తో జరిగిన ఫైనల్లో టీమిండియా విజయం సాధించడంపై భారత ప్రధాని నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. మైదానంలో భారత ఆటగాళ్ల పోరాటాన్ని కొనియాడుతూ ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. Operation Sindoor తర్వాత ఆపరేషన్ తిలక్ అనే అర్థం వచ్చేలాగా ట్వీట్లో పేర్కొన్నారు. క్రీడా మైదానంలో కూడా Operation Sindoor ఫలితం మాత్రం మారలేదు. భారత్దే గెలుపు. మన క్రికెటర్లకి అభినందనలని ప్రధాని మోదీ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఆదివారం ఉత్కంఠగా సాగిన ఫైనల్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో పాకిస్తాన్ని ఓడించింది. స్టార్ బ్యాటర్ తెలుగు తేజం Tilak Varma అరవై తొమ్మిది పరుగులు చేసి అజేయ హాఫ్ సెంచరీతో టీమిండియాకి చిరస్మరణీయ విజయాన్ని అందించాడు. ఇరవై పరుగులకే మూడు కీలక వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడ్డ భారత జట్టుని Tilak Varma ఆదుకున్నాడు. సంజు సామ్సన్, శివం దుబే, రింకు సింగ్ సాయంతో టీమిండియాకి విజయ తిలకం దిద్దాడు. ఇక టీమిండియా ఘన విజయంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ట్వీట్ చేశారు. అలానే nara lokesh కూడా Tilak Varma మరియు kuldeep yadav పర్ఫార్మెన్స్ ని కొనియాడారు. టీమిండియా విజయం సాధించడంతో హైదరాబాద్లో సంబరాలు మిన్నంటాయి.